ఫ్రెండ్స్, ఈ గిత్తలు వచ్చేసి జోడి ఎంత? ఒకటి ఇరవై ఐదా? ఈ జోడి వచ్చేసి ఒకటి ఇరవై ఐదు చెప్తుండ్రు. పాల పళ్ళ ఇవి అయితే ఇవి బండకు అయితే వస్తాయి అన్నట్టు అయితే చెప్తుండు ఇతడు వ్యాపారస్తుడు. ఇతనిది రాయనపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అయితే అరవై సైజు ఉన్నాయి ఇవి వచ్చేసి. వీళ్ళు ఒకటి పది వరకు అడిగినంట వేరే వాళ్ళు అడగడం అయితే. కాంటాక్ట్ నెంబర్ రేపు
Seven zero three two three five three four nine six.
seven zero three two three five three four nine six. And contact number వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి.
మీ మీద ఆశపడే.
ఇక్కడ ఉన్న ఈ గిత్తలు వచ్చేసి ఎనభై చెప్తుండో ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
ఒకటి ముప్పై చెప్పినామన్నా.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళని?
ఆరు ఆరు నేను
ఆరు పళ్ళని. ఏం పని చేసి? పని పని
చేద్దామన్నా చేద్దామన్నా
చేద్దాం. ఓకే, ఏ ఊరన్నా?
బెల్లగలనా?
బెలగల్. వీళ్ళు వచ్చేసి బెలగల్ అంట. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబర్ వద్దులేనా, అమ్ముడు పోతున్నాయి.
ఓకే,
చెప్తేనే చెప్పు, పోతా పోతే ఎవరైనా అడిగితే ఎవరైనా అడిగిరు అనుకో
అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారన్నా, అడుగుతున్నారు.
చెప్పు.
ఇప్పుడు వ్యాపారం జరుగుతుందా?
బేరం అవుతుందన్నా.
ఫ్రెండ్స్, ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయంట. ఇంకా వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. చూడడానికి అయితే గిత్తలు బాగానే ఉన్నాయి. ఇవే మార్కెట్కి అయితే వచ్చింది. అన్న ఏం చెప్పిన అన్న రేటు? అన్న బ్రదర్ ఏం చెప్పిన రేటు? వీళ్ళు వచ్చేసి.